హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజు వీడియో అయితే ఇది పాడ్యం రోజు వీడియో అండి. అంటే కార్తీకం పోయినా నెక్స్ట్ పాడ్యం వస్తుంది కదా, ఆ సోమవారం తీసిన వీడియో అనమాట. ఇదైతే మా ఊర్లో మార్నింగ్ ఫైవ్కే ఇట్లా లేచి, ఇంకా ఊర్లో ఉంటే ఊర్లో అందరూ ఫోర్ థర్టీకి ఫోర్కి అంతా దీపాలన్నీ వెలిగించేస్తారనమాట మార్నింగ్ మార్నింగే. నేను కూడా అక్కడ ఉంటే అక్కడ పద్ధతినే ఫాలో అయిపోతాను. ఇంకా ఇలా ఫైవ్కి అయితే లేచానమాట. లేచి వాకిలు అట్లా ముగ్గులు అవి వేసేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. నేను ఎప్పటి నుంచో ఒక వస్తువునైతే కొనుక్కుందామని అనుకున్నాను. ఈ పాడ్యం రోజున అదైతే వీలైందనమాట. అది ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఆ వస్తువు ఎలా ఉన్నది కూడా మీరు కామెంట్ చేయండి లాస్ట్లో. ఇలా ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత హాట్ వాటర్ అయితే పెట్టుకున్నామన్నమాట. ఇంకా గ్రేజర్ అవన్నీ కొత్త ఇంట్లో రెడీ చేయలేదు. ఇలా స్టవ్ పైనే హాట్ వాటర్ పెట్టుకొని స్నానం అయితే చేసేసాను. చేసేసి నెక్స్ట్ పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇదైతే మా ఇంట్లో పూజ గది, ఊర్లో ఉండే ఇంటి ఇంట్లో పూజ గది అనమాట. ఇల్లు మొత్తము మీకు ఇంకోసారి నెక్స్ట్ టైం చూపిస్తాను, నెక్స్ట్ టైం లీవ్ వెళ్ళేటప్పుడు. ఈసారి అయితే కుదరలేదు, అందుకని ఇల్లు వీడియో అయితే ఏమీ తీయలేదండి. ఇంకా ఇలా పూజ అంతా చేసేసుకున్నాను. ఆ రోజు పాడ్యం కాబట్టి గుడికైతే వెళ్ళాలని అనుకున్నాను అనమాట. మా ఊర్లో అయితే గుడి దగ్గర కార్తీక మాసం నెల మొత్తము మనము నేమ్స్ రాసిస్తే గోత్రనామాలతో సహా మార్నింగే అభిషేకం చేసి నేమ్స్ అయితే చదువుతారన్నమాట. ఇంకా ఈ పాడ్యమి రోజున వాళ్ళకి బత్యంలాగా అంటే భోగము మనకు నచ్చింది ఇచ్చి ఇంకా అభిషేకం చేపించుకొని వస్తామన్నమాట ఊర్లో గుడి దగ్గర ఈరోజు. ఇంకా అందుకని చెప్పి మార్నింగే లేచి ఇంటి దగ్గర ఇంకా ఇలా మొత్తం క్లీన్ చేసి పూజ అయితే చేసుకున్న తర్వాత గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఆ రోజు మొత్తం ఊరు మొత్తం జనం అంతా అక్కడే ఉన్నారు, చాలా ఫుల్గా ఉంది. నేనైతే ఇదిగో లైన్లో నిల్చున్నాను అనమాట, వెయిట్ చేస్తున్నాము. ఇంకా నేను వెళ్ళేసరికి ఇంక సెవెన్ అయింది. ఇంకా మార్నింగ్ త్రీ నుంచే స్టార్ట్ అయిందనమాట. ఇంకా వెళ్ళి పూజ అంతా చేసుకొని ఇంటికి వచ్చి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్ చేశాను. ఇదైతే ముల్లంగి అట్లా ఉడికించాను అనమాట. సాంబార్లో ముల్లంగి వేసుకుంటే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇలా ముల్లంగి ఆకుతో ఇలా సాంబార్ అయితే ప్రిపేర్ చేసేసాను. అలాగే రైస్ కూడా చేశాను అన్నమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మేము అందరం ఒకే దగ్గర ఉంటున్నాం కాబట్టి అందరికీ కలిపి ఒకేసారి చేసేసాను. అలాగే కర్రీ కూడా చేసేసాను. మునక్కాడ ఆలు టమాటా కర్రీ చేసాము. ఇంకా పాడ్యం రోజు కాబట్టి ఇంకా ఇట్లా చేశాను. నెక్స్ట్ అయితే ఎప్పటి నుంచో ఒక వస్తువునైతే కొనాలనుకున్నానని చెప్పాను కదా, ఇదేనండి గోల్డ్ షాప్కి అయితే వెళ్ళానన్నమాట. షార్ట్ నల్లపూసలు తీసుకుందామని, షార్ట్ సైజులో తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. దానికోసమని పాడ్యమి రోజు గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. షాప్ అయితే చిన్నదే కానీ ఎప్పుడు అక్కడే తీసుకోవటం వల్ల ఆ షాప్కే వెళ్ళామన్నమాట.
ఇంకా వెళ్ళి ఇంకా షార్ట్స్ చైన్స్ అయితే చూస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ చైన్ చూశాను, నాకైతే ఇదే నచ్చింది. నల్లపూసలు మొత్తం చైన్ లాగే ఉంటుంది, నల్లపూసలు అక్కడక్కడ ఉంటాయన్నమాట. ఆల్రెడీ నా దగ్గర లాంగ్ చైన్ ఉంది నల్లపూసలది, అందుకని చెప్పి జస్ట్ లైట్గా డైలీగా వేసుకోవటానికని చెప్పి ఒక తులంలో తీసుకుందామని చెప్పి వెళ్ళాము. మా సైడ్ ఒక తులం అంటే లెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. కానీ నాకైతే తులంవి చాలా చూసాను అనమాట, ట్రై చేశాను. కానీ ఫైనల్గా ఇప్పుడు నేను వేసుకున్నదే సెట్ అయిందన్నమాట. ఇదైతే తులం కాదు, తులం నార వచ్చిందనమాట. అంటే సెవెంటీన్ గ్రామ్స్ వచ్చిందనమాట. ఇంకా దీన్ని బట్టి కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కామెంట్ చేయండి ఎవరైనా తెలుసుంటే. ఇంకా ఈ విధంగా రెండు మూడు చూశాను, కానీ నాకైతే ఇంకా ఫస్ట్ తీసిందే ఫస్ట్ is the best అంటారు కదా, ఆ విధంగా నాకైతే ఫస్ట్ తీసిందే నచ్చింది. ఇంకా మిగిలినవేవి కూడా నా నెక్ అంతగా సెట్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ సెలెక్ట్ చేసాం కదా, దాన్నే తీసేసుకున్నాను ఫైనల్గా. మా హస్బెండ్ కూడా మా హస్బెండ్ కూడా అదే నచ్చిందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈ చైన్ కొనడానికి రీజన్ ఏంటంటే నేను కొంత మనీ సేవ్ చేశాను. ఆ మనీ నెక్స్ట్ సగం మా హస్బెండ్ కలిపారనమాట. ఇంకా గుర్తుంటుంది కదా, సేవ్ చేసిన మనీతో ఏదైనా కొంటే గుర్తుంటుందని చెప్పి ఇంకా ఆ చైన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇలా అది పాడ్యం రోజు తీసుకున్నాము. ఫైనల్గా ఆ చైన్ తీసుకొని ఇంకా షాప్ నుండి అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇదైతే గోల్డ్ షాప్ జస్ట్ అలా చూపించాను, అక్కడ ఏమేమి ఉన్నాయనేది డిజైన్స్ అవి క్లారిటీగా ఏమీ తీయలేదు, షాప్ వాళ్ళు ఏమైనా అనుకుంటారని చెప్పి. ఇంకా మా సిస్టర్ నేను మా హస్బెండ్ షాపింగ్ అని వెళ్ళాము ఒకరోజు, ఆ రోజు తీసేసుకున్నాను. ఫైనల్గా అయితే ఈ చైన్ తీసేసుకున్నాను. చైన్ ఎలా ఉన్నదనేది కామెంట్ చేయండి. ఇంకా ఇంటికి వచ్చాక అదే రోజు మేము ఆన్లైన్లో బెడ్ను ఒకటి ఆర్డర్ చేసామన్నమాట ఫ్లిప్కార్ట్లో. ఇది ఆఫ్లైన్లో కంటే ఆన్లైన్లోనే బాగా వచ్చింది. ఆఫ్లైన్లో ఫస్ట్ వెళ్ళి కనుక్కున్నాము, అంతగా బాగాలేదు. ఇంకా నెక్స్ట్ ఆన్లైన్లో చేసాము. సిక్స్ బై సిక్స్ మంచంకి అనమాట సరిపోయే బెడ్ బాగా వచ్చింది. ఇంకా స్లీప్ వెల్ కంపెనీలో చేసాము ఫ్లిప్కార్ట్లో, చాలా బాగా వచ్చింది బెడ్ అనేది. అనుకోలేదు ఇలా వస్తుందని. ఇంతకుముందు డెహ్రాడూన్ పోస్టింగ్లో ఉండేటప్పుడు బెడ్ని అయితే సిక్స్ బై సిక్స్ బెడ్ని అయితే ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నామన్నమాట. అవైతే ఇంటికి వచ్చేసాయి. ఆ లీవ్లో ఆ సామాన్లంతా ఇంట్లో పెట్టేసాము, అప్పుడు బెడ్ అయితే తీసుకోలేదు. నెక్స్ట్ ఈసారి అయితే కుదిరింది, ఈ బెడ్ని అయితే తీసేసుకున్నాము. కరెక్ట్గా సెట్ అయిందనమాట. మంచంకి కొంచెం కూడా తక్కువ అవ్వడం అట్లా ఏమీ లేకుండా ఫిట్టింగ్గా బాగా వచ్చింది. సిక్స్ బై సిక్సే ఇచ్చారు. అలాగే సా స్పాంజీ కూడా బాగా ఎక్కువగా ఉందన్నమాట. స్లీప్ వెల్ కంపెనీ వినే ఉంటారు, దాంట్లో తీసేసుకున్నాము. ఇంకా బెడ్ మీద అయితే ఇలా సెట్ చేసేసాము ఫైనల్గా. ఇదైతే అక్కడ తీసుకున్న బెడ్ మంచం అన్నమాట. ఇంకా సిక్స్ బై సిక్స్ మంచము కరెక్ట్గా మా బెడ్రూమ్కి సరిపోయింది. మాస్టర్ బెడ్రూమ్లో ఇది వేసేసామన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఊర్లో కూడా మనకు అంత మంచిగా దొరకదు, అంత మంచిగా ఉంటాయి అక్కడ ఐటమ్స్ అనేవి. వుడ్ వర్క్ అన్నీ బాగుంటుంది, ఐటమ్స్ అన్నీ కూడా. మేమైతే చాలా ఐటమ్సే తీసుకున్నాము. మీకు ఇంకోసారి ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు ఆ వీడియో తీసి చూపిస్తాను. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Bye.